మనం ఏంటంటే ఈ లైవ్ ఈ తెలంగాణలో ఎలక్షన్స్ రేపు ఎల్లుండి ఉన్నాయి కదా, 13వ తారీఖు.
అవునండి.
తెలంగాణ ఆంధ్రలో మీ BJP అవకాశాలు ఎట్లా ఉంటాయి?
8 నుంచి 10 పక్కా అనుకుంటున్నానండి. 8 నుంచి పక్కా.
తెలంగాణలో 8, 10.
కాకపోతే ఇందులో జరిగింది ఏంటంటే కొంతమంది ఆశావాదులకి టికెట్లు దొరకలేదు లోకల్స్లో, అదే పార్టీలో ఉన్న వాళ్ళు.
లోకల్స్కి అంటే అదే పార్టీలో ఉన్న వాళ్ళకి.
ఇప్పుడు కొత్తగా మాధవీలత గారిని పెట్టారంటే క్యాపబిలిటీని బట్టి పెట్టి ఎంచుకున్నారు.
ఉమ్,
ఇంత మునుపు ఒక విషయం చెప్తానండి, గతంలో అసదుద్దీన్ ఓవైసీ మీద కంటెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్, అవును.
ఈ టైప్ ఆఫ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరండి? ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎవరూ లేరు.
మాధవీలత గారు వచ్చి చేసిన.
ఇంత ఇంపాక్ట్ ఇంత మునుపు చేశారు. బద్దం బాలరెడ్డి గారు అలాంటి వాళ్ళు చాలామందిని చేశారు.
అవును. ఉమ్,
చేసిన వాళ్ళందరూ కూడా ఇటువంటి ఇంపాక్ట్ ఎవరూ క్రియేట్ చేయలేదు.
ఉమ్.
ఇప్పుడు ఏమిటి, ఈయన చేసిన అకృత్యాలను కూడా మొత్తం డాక్యుమెంట్స్తో పాటు బయటపెట్టడంతో అసదుద్దీన్కి మింగుడు పడక ఎప్పుడు ఆ టెంపుల్ ఎప్పుడు మేము జై బాలన్ కాదు, భారత్ మాతాకి జై అనని వ్యక్తి కూడా ఈ రోజున ఏమంటున్నాడు?
నిన్న నిన్న ఆయన టెంపుల్ కూడా వెళ్ళేట కదా. ఉమ్, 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 ఉమ్.
వెళ్ళి వేద పూజన వేద పఠనం ఆయనకి ఎందుకండి ఇవన్నీ?
ఆ, అంటే ఓట్ల గురించే గెలవాలని.
ఎప్పుడన్నా ఆయన గత ఇన్నేళ్లలో 15 ఏళ్లలో ఎప్పుడన్నా చేశాడా?
ఉమ్.
ఎప్పుడన్నా చేశాడా? ఎప్పుడు చేయలేదు.
సో మాధవీలత గారు ఆ చేంజ్ తీసుకొచ్చారంట.
ఆ చేంజ్ తీసుకొచ్చారు.
ఉమ్.
అంటే అంటే ఏంటి, ఆయనకు ఒక అభద్రతా భావం ఏర్పడింది.
ఏర్పడింది.
ఆ అభద్రతా భావం ఏమిటి, ఎందుకంటే నన్ను మొత్తం ముస్లిమ్స్లలో కూడా నన్ను వ్యతిరేకతం చేస్తున్నది ఈమె అన్న భావన ఆయనకి బాగా నాటుకుంది.
ఆ, ఆ.
దాంతో ఆయన కొంత భయపడుతున్న మాట వాస్తవం.
ఉమ్. అదే కొంతమంది గెలవరనే చెప్తున్నారు.
గెలుస్తారా లేదా అన్నది డిఫరెంట్.
మీరైతే కొద్దిగా డౌట్గా చెప్తున్నారు, కొంతమంది గెలవరనే చెప్తున్నారు.
మాధవీలత గారు గెలుస్తారో లేదో కానీ, ఎందుకనంటే అక్కడ ఒక్క మీకు పాపులారిటీ కాదండి, గుండాగిరి కూడా చాలా ఉంది, అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్. అవును. రిగ్గింగ్ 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 అని.
అని గత కొన్నేళ్ల నుంచి ఒకటి మీరు చూసారో లేదో, గత ఒక 10 ఏళ్ల క్రితం అయిన ఎలక్షన్స్కి కర్ర పట్టుకుని ఒక న్యూస్ రిపోర్టర్ని కొట్టడానికి వెళ్ళారు ఈయన అసదుద్దీన్ గారు.
ఉమ్. ఉమ్. అవును అవును అవును.
అది it was telecast.
అయినా కూడా ఆయన మీద.
చూడండి, ఆయన మీద ఏమీ చర్యలు లేవు.
అవును. ఉమ్.
ఇదే కాదండి, ఆయన వెళ్ళిన ప్రతి ప్రసంగంలోనూ ముస్లిమ్స్ గురించే మాట్లాడితే ఈయన సెక్యులర్ ఎలా అయ్యాడండి?
ఉమ్. ఉమ్. అదే అదే. వాళ్ళ పార్టీనే MIM కదా.
అసలు పార్టీ ముస్లిమీన్ అన్నది సెక్యులర్ ఎలా అయింది?
ఉమ్. అదేనండి. సో మీరు ఇప్పుడు తెలంగాణలో ఎన్ని అంటారో?
తప్పు కదండి ఇవన్నీ. తెలంగాణలో 8 నుంచి 8 నుంచి 10 పక్కా వస్తుంది.
7, 8, 10. సో మ్యాక్సిమం తీసుకుందాము. తెలంగాణలో 10, తమిళనాడులో 7.
పక్కా.
పక్కా అంటారు అనమాట.
మీరు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇప్పటిదాకా కేరళలో లేదు. కేరళలో 1-2 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
కేరళలో మొత్తం ఎన్ని స్థానాలు కేరళలో?
కేరళలో తక్కువే ఉన్నాయండి కంపారిటివ్లీ. కేరళలో కన్నా కేరళలో 1-2 అయితే పక్కా వస్తాయని అనుకుంటున్నాను.
1, 2 వస్తాయి. అదే ఈ మధ్య BJP వాళ్ళు క్రిస్టియన్ మత పెద్దలతో కూడా కలుస్తున్నారు.
ఎందుకనంటే కేరళ ఫైల్స్ కాదు, లవ్ జిహాద్ ఎక్కువైపోయి చాలా అక్కడ చాలా అకృత్యాలు జరిగిన మాట వాస్తవం.
కేరళ ఫైల్స్ ఏదో వచ్చింది కదా! లవ్ జిహాదులు ఎక్కువైపోయి అకృత్యాలు జరిగినాయి. హ్మ్. హ్మ్.
ఈ అకృత్యాలు జరగడం మూలాన్ని ఏమైపోతుందో అన్న పరిస్థితి ఏర్పడి అభద్రతా భావం ఏర్పడింది మిగిలిన మతాల్లో అభద్రతా భావం ఏర్పడింది.
అదేనండి. దీనికి అంతటికి కారణం ఎవరంటారు?
దీనికి అంతటికీ
కాంగ్రెసే అంటారా?
కాంగ్రెస్ కొంత మటుకు కాంగ్రెసేనండి.
కొంతవరకు కాంగ్రెస్.
ఎందుకనంటే కొంతవరకు కాంగ్రెస్, ఎందుకంటే అన్నెసరీ.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు జరుగుతున్న అకృత్యాల్ని పక్కన పెట్టేసి వాళ్ళ ఓట్ బ్యాంకును మాత్రమే చూసి, ఇక్కడే కాదండి, right from the beginning inception of Congress వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఒక విషయం చెప్పమంటారా?
హ్మ్. హ్మ్.
స్వాతంత్రోద్యమంలో గాంధీ ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
బలవంతంగా ఇక్కడి నుంచి కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళి ఆయన ఎక్కడ ఒకసారి గెంటి వేయబడి సత్యాగ్రహం చేయడం మూలాన్ని ఆయన్ని పాపులారిటీ పెంచుకుందాం, ఈయన మంచి ఇమేజ్ దొరుకుతుంది, బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ అంటగట్టారు ఆయన్ని.
హ్మ్. హ్మ్. సో, సో, దీని అంతటికి కారణం కాంగ్రెసే అంటారు.
నిజానికి కూడా ఈ కాంగ్రెసే, పక్కా పక్కా కాంగ్రెస్ అండి.
హ్మ్. మరి హిందువుల అనైక్యత కూడా ఒకటి కారణం కావచ్చు కదా!
హిందువుల అనైక్యత తక్కువ అండి. ఇప్పుడు పోలరైజేషన్ పక్కా ఉండడం మూలాన్ని I don't think అవేర్నెస్ పెరిగింది.
ఇప్పుడు కొంచెం పెరిగింది లెండి, ఐక్యత పెరిగింది. అవేర్‌నెస్ పెరిగింది.
హిందువులలో అవేర్నెస్ పెరిగింది, జరుగుతున్న వాటిలో అవేర్నెస్ పెరగడం మూలాన్ని.
హ్మ్. హ్మ్.
అదే
మరి కేరళలో 2 అన్నారు. కర్ణాటకలో అయితే 7 అన్నారు.
కర్ణాటకలో మ్యాక్సిమం వచ్చేస్తాయండి.
కర్ణాటక సారీ, తమిళనాడు. తమిళనాడు.
తమిళనాడులో 5 నుంచి 7 పక్క.
7. మరి ఆంధ్రప్రదేశ్ సంగతి?
ఆంధ్రప్రదేశ్లో కొంచెం కష్టమేనండి, మొదటి నుంచి వ్యతిరేకత ఉంది.
హ్మ్. అంటే ఇప్పుడు కూటమిలో ఉన్నారు కదా!
ఒకటే
10 సీట్లు ఏదో కంటెస్ట్ చేస్తున్నారు కదా!
కూటమిలోని 10 కంటెస్ట్ చేసినా I don't think so ఒకటి వస్తుందని కూడా నేను అనుకోను.
హ్మ్.
ఎందుకనంటే మొదటి నుంచి వాళ్ళకి ఏమైపోయిందంటే రాష్ట్రం ఏర్పడడానికి Congress main problem, main villain అయితే రెండో మెయిన్ విలను BJP అన్నది బాగా, దాంతో అక్కడున్న ప్రాంతీయ పార్టీలకి చాలా ప్రభావం చూపిస్తున్నాయి మొదటి నుంచి.
హ్మ్. BJP. అదే స్వతంత్ర ప్రతిపత్తి ఇస్తామన్నారు సెకండ్.
అవి చేయలేకపోవడం మూలాన్ని ప్రాబ్లం అయింది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే సబ్సిక్వెంట్గా స్వతంత్ర ప్రతిపత్తి గురించి చెప్పినా వీళ్ళు అసలు పట్టించుకోకుండా మేము ఇవ్వాలా, మీకు ఇస్తే అందరికీ ఇవ్వాలి అన్న వాదన కొత్తగా తీసుకురావడం చాలా తప్పండి, అది చాలా తప్పు.
ఆ! అందువల్ల ఆంధ్రాకి BJP అన్యాయం చేసిందంటారు.
ఆంధ్ర BJP అన్యాయం చేసిన మాట వాస్తవం అండి, రాదు కూడా, రాదు కూడా, రాదు.
హ్మ్. దాన్ని ఒప్పుకోవాలి. సరే, ఇప్పుడు కర్ణాటక సంగతి ఏమంటారు?
కర్ణాటకలో స్వీప్ అయిపోతుందండి, మొత్తం స్వీపే పక్క.
కర్ణాటక మొత్తం BJP. హ్మ్.
రీసెంట్గా న్యూస్ ఎక్స్ అని ఒక ఛానల్ వస్తుంది, ఆ వాడి ప్రిడిక్షన్స్ ప్రకారంగా కర్ణాటక టోటల్ స్వీప్, సమస్య లేదు, సమస్య లేదు,
హ్మ్. సమస్య లేదు. కర్ణాటక మొత్తం BJP.
పక్క.
తమిళనాడులో 7 సీట్లు.
ఈవెన్ యూపీలో కూడా 38 సీట్ల దాకా పక్కా కాంగ్రెస్ అంటున్నారు. దో ఇటు ఇది BJP 38 సీట్ల దాకా.
BJP. మనం నార్త్‌కి మళ్ళీ వెళ్దాంలెండి ఒకసారి. ఇది సౌత్ అయిపోయిన తర్వాత. సో, ప్రేక్షకులారా, ప్రసాద్ గారు చెప్తున్నది ఏంటంటే, తమిళనాడులో అయితే 7 సీట్లు, మన కేరళలో అయితే 2 సీట్లు, కర్ణాటక అయితే ఫుల్ స్వీప్ట. తెలంగాణకు వచ్చేటప్పటికల్లా ఒక 7 సీట్లు అంటున్నారు. 7 కదా మీరు అన్నది. ఆంధ్రప్రదేశ్లో అయితే 0 అంటున్నారు. మరి చూద్దాము. చెప్పండి ప్రసాద్ గారు, మరి సెంటర్లో మొత్తం 543 సీట్లు ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు వస్తాయంటారు?
అవునండి.
అంటే మీరు చెప్పే ముందు ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ 3 సీట్లు BJP అకౌంట్లో పడిపోయినాయని విన్నాను.
ఐదున అవునండి. అవునండి.
అది సూరత్, ఇంకోటి ఏదో ఇంకో 2 చోట్ల కూడా.
అవునవును. అవును. ఎంపీలో కూడా ఒకటి పడింది. ఒరిస్సాలో ఒకటి పడింది.
అదే 3 సీట్లు అంటే ఇంకా మిగతాది 550 ఎంతో ఉంటాయి.
అంతేనండి.
వాటిల్లో ఎన్ని సీట్లు వస్తాయంటారు మొత్తం మీద?
400 అబోవ్ అయితే పక్కా వస్తాయి సార్. 400, 420.
కూటమికి BJP కి.
BJP ఒక్కదానికే 380 దాకా వస్తాయి.
BJP ఒక్కదాని 380,
80 దాకా వస్తాయి. మీకు మిగిలిన కూటమి కలిపి 400 అబోవ్ పక్కా.
400 అబోవ్ వస్తాయి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క మోడీ తప్పితే ఎవరు లేరు అన్నది నిర్వివాదాంశం.
అదే అందరికీ తెలిసిన విషయం.
ఆ నిర్వివాదాంశం.
అంటే మీరు రాహుల్ గాంధీని మర్చిపోయినట్టున్నారు.
దాంట్లో రాహుల్ గాంధీ గురించి ప్రతి వాళ్ళకి తెలుసండి. నేను చెప్పేదేముంది?
అవునండి, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇంతమంది పార్లమెంటేరియన్స్ ఉంటే ఎవరు కూడా ఫ్లయింగ్ కిస్ ఇవ్వని విషయంలో మరి రాహుల్ గాంధీ గారు ఇచ్చారు కదా.
అదేనండి, నేను మీకు తెలుసు. రా రా అవునండి. రాహుల్ ఆ! అదే అవే మిగులుతాయి కదండీ లాస్ట్‌లో. ఇప్పుడు ఆయనకి మిగిలేవే అవి. ఆ ఫ్లయింగ్ కిసెస్ అందరూ ఇస్తారు ఆయనకి, పోయిందేముంది. ఓట్లే ఇవ్వరు.
ఎవరు లేరంటున్నా రాహుల్ గాంధీని మర్చిపోయారు.
రాహుల్ గాంధీ గారికి ఏ సార్ట్ ఆఫ్ పాపులర్.
కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్లో మొన్న భారత జోడో యాత్ర కూడా చేశారు.
అదే తోడో యాత్ర అయింది. అది కాంగ్రెస్ తోడో యాత్ర అయింది.
మొన్న నామినేషన్ వేసేటప్పుడు అయితే అన్ని గ్రీన్ ఫ్లాగ్సే.
భారత్ జోడో యాత్రలో ఏం కాంగ్రెస్ పొందిందో నాకు అర్థం కాలేదు కానీ కాంగ్రెస్ తోడో యాత్ర మాత్రం పక్కా కనిపించింది. ఎందుకంటే సగం మంది వెళ్ళిపోయారు అందులోంచి. మాక్సిమం పార్టీ లీడర్లు చాలామంది జంప్ అయిపోయారు.
అవును, ఇప్పుడు ఇండియా
ఆయన అక్కడ చేస్తూనే ఉన్నాడు, సగం మంది జంప్ అయిపోయారు. వేస్ట్ అయిపోయిందండి, చెప్తున్నా కదా.
అదేలేండి.
అది ఆయనకి ఏం లాభం?
సో ఇప్పుడు 400 పైన సీట్లు వస్తాయంటారు.
పక్కా వస్తాయి, పక్కా వస్తాయి.
ఒకవేళ 400 పైన వస్తే మోడీ గారు ఉంటారు, లేకపోతే ఏమైనా PM candidate మారుస్తారా?
వాళ్ళకి ఒక ప్రిన్సిపల్స్ ఉన్నాయండి. సర్టన్ ఏజ్ దాకా పాలిటిక్స్లో ఉండాలి, యాక్టివ్ పాలిటిక్స్లో అని.
ఏదో 75 years అని విన్నాను.
75 years అని విన్నాం. ఆ 75 years దాకా ఆయన ఉంటారేమో. సబ్సిక్వెంట్గా ఆయన ఎవరిని చూస్ చేసుకుంటారో తెలియదు. ఇంకోటి ఏంటంటే BJPలో ఉన్న బ్యూటీ, BJP గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న చీఫ్ మినిస్టర్స్ ఎవరైతే చూసుకోండి మీరు, మధ్యప్రదేశ్లో ఆయన ఉన్నారు చౌహాన్ గారు. చౌహాన్ గారిని తీసేసి సబ్సిక్వెంట్గా కొత్త ఆయన్ని పెట్టారు, యాదవ్ని. యాదవ్ గారిని ఎందుకు పెట్టారు అంటే యాదవ్ గారి గురించి ఎవరికీ తెలియదు, కాకపోతే యాదవ్ చాలా యాక్టివ్ అక్కడ.
హ్మ్.
ఆయన ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. వాళ్ళ స్టేట్ లెవెల్లో కొంతకాలం ఒక టర్మ్ చేసిన 2 టర్మ్స్ చేయగానే వాడిని చేంజ్ చేసి వాళ్ళని సెంట్రల్లోకి తీసుకుని ఇక్కడున్న స్టేట్ క్యాడర్ని డెవలప్ చేయడానికి స్ట్రాటజీ మారుస్తున్నారు.
హ్మ్. సో, వాళ్ళ స్ట్రాటజీ మార్చుకుంటున్నారు.
దాన్ని బట్టి ఏమవుతుందంటే పార్టీ బలోపేతం చాలా అవుతుంది.
హ్మ్. హుహు.
ఇది ఇంత మునుపు ఈ రాజకీయ పార్టీలు ఏవి చెయ్యనివి.
హ్మ్. అంటే కుటుంబ పాలనలే కదండీ!
ఇప్పుడు
ఇప్పుడు చాలా వరకు ఏంటంటే అఖిలేష్ యాదవ్ వాళ్ళ నాన్న ప్లస్ ఆ!
కుటుంబం మీకు విషయం తెలుసో లేదో, నేను రీసెంట్గా ఒకటి విన్నాను.
హ్మ్.
శరద్ పవార్ చీఫ్ మినిస్టర్ మహారాష్ట్ర ఉన్నప్పుడు ఆయన సోకాల్డ్ ఇందిరాగాంధీ గారి రెండో కొడుకు ఆయన మన సంజయ్ గాంధీ గారిని ఎయిర్పోర్ట్లో ఇన్వైట్ చేయలేదు, ఆయన్ని welcome చేయలేదు అన్న ఉద్దేశంతో శరద్ పవార్ గారిని తీసివేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విషయం చాలామందికి తెలియదు.
హ్మ్. అవును. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో తెలుగుదేశం రావడానికి కూడా కారణం అదే కదా!
అప్పటికి సంజయ్ గాంధీ గారి పోస్ట్ ఏమిటంటే అఫీషియల్గా ఏమీ లేదు.
ఆ! ఏం లేదు. ఏం లేదు.
ఏమిటి, ఇందిరాగాంధీ గారి కొడుకు అంటే అయిపోయింది.
అదే. అదే.
శరద్ పవార్ని ఢిల్లీకి పిలిచి ఢిల్లీ నుంచి ఆయన క్షమాపణ చెప్పుకొని మహారాష్ట్ర వెళ్ళేటప్పటికి ఆ పోస్ట్ పీకేశారు అంతే.
అదే. అదే.
నేను విత్డ్రా చేసుకుంటున్నాను అంతే అయిపోయింది.
అదే అట్లా ఉంటుందిలెండి.
గవర్నమెంటే పోయింది. అంటే just for the sake of one candidate who is not at all an official, one family member who is not an official designate of any government party or government, అలాంటి వాడిని తీసుకు జస్ట్ because of him నువ్వు వీడిని పీకేసావు, మొత్తం గవర్నమెంట్ పీకేసావు అంటే they are not at all bothered about the public welfare then.
హ్మ్. One family member. హ్మ్. Party or government. హ్మ్. అదేలెండి. అదేలెండి.
This is the attitude of Congress అండి.
హ్మ్.
ఇంత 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 ఇన్ని అకృత్యాలు చేసిన కాంగ్రెస్ని ఇంకా ఎన్నుకోవాలా మనం?
హ్మ్.
అంటే చరిత్ర చాలా మటుకు వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేసి బయటికి రానివ్వకుండా చేసి ఇలాంటి వెధవ పనులు చాలా చేశారు.
అదే మొన్న అదే.
ఇన్ని అన్నీ కాదు.
మొన్న మా కాలనీకి విశ్వ హిందూ పరిషత్ జాయింట్ సెక్రటరీ వచ్చారు. ఆయన చెప్పారన్నమాట. మనం చదువుకున్నదంతా తప్పే, చరిత్ర పుస్తకాల్లో ఉన్నదంతా రాసిందంతా తప్పు.
నా దగ్గర సత్యపదం అని ఒక పుస్తకం ఇచ్చారండి.
హ్మ్.
అది నేను కొన్నాను రాజమండ్రిలో. మన షణ్ముఖ శర్మ గారు ఉన్నారు కదా, ప్రసంగాలు చేస్తారు, వాళ్ళది ఉంది అనమాట.
ఆ!
వాళ్ళది ఒక శ్రీపీఠం అని ఒక పీఠం ఉంది. ఆ పీఠం వాళ్ళు పబ్లిష్ చేసిన పుస్తకం.
హ్మ్.
అందులో ఫస్ట్ నుంచి కూడా ఎలాగ హిస్టరీని మార్చారు, ట్విస్ట్ చేశారు వాళ్ళకు అనుగుణంగానే మొత్తం అంతా విపులీకరించారు దాంట్లో.
పుస్తకం ఉంది ఇప్పుడు మీ దగ్గర?
నా దగ్గర ఉందండి, నేను చూపిస్తాను తప్పకుండా.
ఆ! ప్రేక్షకులకు చూపిస్తారా? ప్రసాద్ గారు, మరి కేంద్రంలో అయితే 400 సీట్లు దాటుతుందన్నారు ఎన్‌డీఏకి.
పక్కా పక్కా. అవునండి.
మరి అందరూ హాట్ టాపిక్‌గా ఉన్న యోగి గారి రాష్ట్రంలో యూపీలో ఎట్లా ఉంటుంది?
యూపీలో కూడా మ్యాక్సిమం BJP వస్తాయండి.
Maximum BJP.
Maximum BJP వస్తుంది, సమస్య లేదు.
ఆ! ఈయనేదో బుల్డోజర్ సంస్కృతి తీసుకొచ్చారు, కల్చరు.
ఏం చేసినా ఆయనకున్న పాపులారిటీ పోలేదు కదండి.
ఆ!
ఆయన ఫస్ట్ టర్మ్లోనూ బుల్డోజర్ నడిపాడు, సెకండ్ టర్మ్లోనూ బుల్డోజర్ నడిపాడు.
ఆ!
దీన్ని దాన్ని అని కాదండి, చేసే గుండాగిరిని మొత్తం పోగొట్టాలి అంతే ఆయన ఉద్దేశం ఒకటే.
హ్మ్. అదనమాట.
దాన్ని ఆయన చేయదలుచుకున్నాడు, చేస్తున్నాడు. ఏదైనా పబ్లిక్ వెల్ఫేర్ చేసేది పబ్లిక్ చూస్తుంది కదండి.
ఓకే. అంటే ఇప్పుడు మోడీ గారి తర్వాత యోగి గారే అంటున్నారు.
అన్న ఉంది కానీ మోస్ట్ ప్రాబబ్లీ ఆయన ఉండకపోవచ్చు అని అనిపిస్తుంది. ఎందుకనంటే ఆయనకి ఇంటర్నేషనల్‌గా అంత ఎక్స్‌పోజర్ లేదు యోగి గారికి.
హ్మ్. యోగి గారికి. హ్మ్.
ఆయన్ని ఇస్తారని నేను అనుకోను. చాలామంది ఉన్నారండి. ఇప్పుడు ఏంటంటే యంగ్ చాలామంది ఉన్నారు.
హ్మ్.
తేజస్వి సూర్య ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఆయన కూడా మంచి ఎడ్యుకేటర్ కదా యోగి గారు?
యోగి గారు హైలీ ఎడ్యుకేటెడ్ అండి.
హ్మ్.
ఆయన ఆల్రెడీ గోల్డ్ మెడలిస్టు మ్యాథ్స్.
హ్మ్. అదే. అదే. అందరూ యోగి, జోగి అంటారు గానీ ఆయన
ఆయన ఇంకోటి యోగి అని కాదండి. ఆయన he was expert swimmer. మంచి ఈవెన్ జిమ్‌కెళ్ళి ఆయన చేసిన జిమ్ ప్రోగ్రామ్స్‌లలో కూడా ఆయన చాలా ట్రాఫీస్ పొందారు.
హుహు.
స్విమ్మింగ్‌లో ఆయన almost all state competitions contest చేశారు.
అబ్బా!
ఇది చాలామందికి తెలవదు. ఇలా చాలా ఆయనకి చాలా కంటెస్ట్ చేశారు.
అంటే కంటెస్ట్ చేసారా? లేకపోతే విన్ అయ్యారా?
విన్ అయ్యారు కూడా. 1, 2 విన్ అయ్యారు.
హ్మ్. పార్టిసిపేట్ అయ్యి చేసి.
పార్టిసిపేట్ అయ్యి విన్ అయ్యారు.
హ్మ్.
చాలా చేశారండి ఆయన.
హ్మ్.
ఆయన నిజంగా కూడా ఆయనకి చాలా మల్టీ క్యాలిబర్ ఉంది. ఆయన తక్కువేం కాదండి.
హ్మ్. సో, యూపీ ఈ మిగతావి రాజస్థాను, మధ్యప్రదేశు అక్కడ కూడా అన్ని చోట్ల.
ఆయన చాలా అక్కడ కూడా వచ్చేస్తుందండి. సమస్య లేదు. అన్ని చోట్ల స్వీప్ అయిపోతుంది.
హ్మ్.
సమస్య లేదు.
హ్మ్.
ఎందుకనంటే పోలరైజేషన్ పక్కా ఉంది.
హ్మ్.
వీళ్ళెంత బిల్డప్ ఇచ్చేసి వీళ్ళకి సరేనండి. ఇప్పుడు సోకాల్డ్ యూపీఏలో చెప్తున్నారు.
హ్మ్.
మనకు ఏది అన్‌ఎంప్లాయ్‌మెంట్ చాలా ఉందని.
హ్మ్.
కానీ కంపేర్డ్ టు అన్‌ఎంప్లాయ్‌మెంట్ అప్పుడున్న అన్‌ఎంప్లాయ్‌మెంట్ కన్నా తక్కువే ఉందండి ఇప్పుడు.
అవును. కరెక్టే కదా!
అది గణాంకాలు చెప్తున్నాయి. నేను చెప్పట్లేదు.
అదే. అదే.
ఇప్పుడున్న గణాంకాలు అప్పటికి ఉన్నది ఈ 10 ఏళ్ల నుంచి ఉన్న గణాంకాలు తీస్తే
వాళ్ళు మెయిన్‌గా ఏంటంటే మీరన్నట్టు ఇంటర్నేషనల్ లెవెల్‌లో మోడీ గారి పేరు ఉంది కాబట్టి ఆటోమేటిక్‌గా గెలిచే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఆటోమేటిక్‌గా పక్కా ఉన్నాయి.
ఆహ్,
ఇంటర్నేషనల్‌గా కాదండి. ఆయన చేశారు కూడా. ఇంత మునుపు చేయని కాంగ్రెస్ చేయని చాలా పథకాలు చేశారు.
అవును. అసలు రెబెల్ స్టార్ కదండీ.
హ్మ్. ఆ!
అనుకున్న పని 300 ఆర్టికల్ 370 రద్దుపరచటం.
హ్మ్.
ఆ!
ఆయన అనుకున్నవి ఆయన పక్కా.
తర్వాత అయోధ్య.
ఆయన ఎజెండాలో ఉన్నవన్నీ ఆయన పక్కా చేస్తారండి. సమస్య లేదు.
ఎక్కడ కూడా హింస జరగకుండా, ఎక్కడ కూడా హింస జరగదు.
డీవియేట్ అవ్వదు. హింస జరగదు. ఆయన చేసేది చాలా చక్కగా చేస్తారు. చెయ్యాలి అని అనుకుంటే పక్కా చేస్తారు.
రైట్ ప్రసాద్ గారు, వస్తూనే ఉంటాం మీ దగ్గరికి.
తప్పకుండా.
చాలా thank you. మీరు మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చేసి BJP అంటే ఈ దేశ రాజకీయాలు మీరు చెప్పారు.
Thanks అండి.
అన్నింటిలో మీరు ఏంటంటే అటు సౌత్ కానీ నార్త్ కానీ, east or west, north or south BJP అని అంటున్నారు.
BJP is the best.
BJP the best అన్నారు. మరి చూద్దాము భారతదేశ పౌరులు ఎవరిని గెలిపిస్తూ పోతున్నారో. ఉంటామండి.
నమస్కారం.